Welcome to VVB 9 news channel. Konaseema జిల్లా కలెక్టరేట్ ధాన్యం డబ్బులు వేయాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద రైతులు ఆవేదన. 48 గంటల్లో డబ్బులు జమ చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటారన్న కోనసీమ రైతులు.
అంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతులు పట్టించుకోండి. రైతుని రాజు వద్దు, రారాజు వద్దంటే రైతు పండించిన పంట 48 గంటల్లో బ్యాంకులో వేస్తారో, రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి 40 సంవత్సరాలతో రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుందంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్మడం ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, 40 సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నాం అంటే, కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. 45 సంవత్సరాలతో కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటనో బిల్లైనా మిగులుతారు. తర్వాత 40 గంటలు డబ్బు వేయండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తూరులో బ్యాంకులో పెట్టేశాం సారు, బావగారి దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మేము బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేదు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు, రారాజు వద్దు సారు. 48 గంటల్లో డబ్బులు వేయండి సారు. సారు, మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.